భారత ప్రభుత్వము ఇప్పుడు ఒక లక్ష్యం పెట్టుకుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం డెవలప్డ్ కంట్రీగా, India will become a developed country at the end of two thousand forty seven at the goal of Viksit Bharat. Viksit Bharat అనేటటువంటి ఒక లక్ష్యాన్ని తీసుకొని వచ్చి రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలనేది భారత ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ లక్ష్యాల్లో వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్స్ ఏంటంటే, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం తలసరి ఆదాయము పద్దెనిమిది వేల డాలర్లకు చేరాలని.
చేరాలి.
ఇప్పుడు పదివేల డాలర్లు ఉంది. పద్దెనిమిది వేల డాలర్లు అంటే ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల్లో మనం పద్దెనిమిది వేల డాలర్లకు తలసరి ఆదాయాన్ని తీసుకెళ్లాలని. అదేవిధంగా ఇప్పుడు మనం ఉన్నటువంటి size of economy four point one eight seven అనుకున్నాం కదా మనం, ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ ఉందనుకున్నాం కదా. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి వస్తుంది అనుకున్నాం కదా. ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత థర్టీ ట్రిలియన్ డాలర్స్కి ఎదగాలి, థర్టీ ట్రిలియన్ డాలర్స్కి ఎదగాల అనేది లక్ష్యం. అంటే ఇంకొక ఇరవై సంవత్సరాల్లో మనం థర్టీ ట్రిలియన్ డాలర్ అంటే ఇంకో ట్వంటీ ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఈ లక్ష్యం నెరవేరుతుంది. దానికి ప్రతి సంవత్సరం మనం సగటున ఏడు నుంచి పది శాతం వృద్ధి రేటు సాధించాలి.
అచ్చా అచ్చా
ఏడు నుండి పది శాతం వృద్ధి రేటు సాధిస్తేనే ఈ లక్ష్యం నెరవేరుతుంది. మనం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగటానికి ఈ లక్ష్యం నెరవేరుతుంది. ఇప్పుడు అదే ఐఎంఎఫ్ చెప్తున్నది ఏంటి అని అంటే, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో six point five growth rate ఉండాలి per annum, but six point two ఉంది. అంటే మనం గ్రోత్ రేట్ సక్కరగా ఉన్నట్టే. బట్ దీన్ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. సెవెన్ నుండి టెన్ పర్సెంట్ మెయింటైన్ చేయాలి per annum if you want to reach the goal of Viksit Bharat at the end of two thousand forty seven.
అచ్చా అచ్చా అచ్చా.
అది జరగాలి అంటే మనం యావరేజ్గా ప్రతి సంవత్సరం ఏడు నుంచి పది శాతం వృద్ధి రేటు సాధించాలి. ఇది సాధ్యమైంది. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశం touches the ten percentage growth rate per annum.